Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము. అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. అడిగితే ఇస్తానంటున్నారు, వెదకితే దొరుకుతాయని చెప్పి దేవుడు స్పష్టంగా వాక్యము ద్వారా ఆయన తెలియజేస్తున్నారు. దీన హృదయముతో ఎప్పుడైతే మనం అడుగుతామో దేవుడు సమస్తాన్ని అనుగ్రహించేవారుగా ఉన్నారు. ఆయన యందు మనముంటూ ఆయన మాటలు మన యందు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడునని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈరోజు ఏది ఇష్టమో అది అడిగితే దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఉద్యోగం కావచ్చు, సంతానం కావచ్చు, గృహము కావచ్చు, అది ఏదైనా ఆయనలో మనం ఉంటూ ఆయన మనలో ఉంటూ ఎప్పుడైతే ఆయన మాటలు మన యందు నిలిచి ఉంటావో ఆయన చిత్తానుసారంగా మనం జీవిస్తూ ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో మనకిష్టమైంది దేవుడు అనుగ్రహిస్తారు. అదే రీతిగా మనము వెదికే వారముగా ఆయనను ఎప్పుడైతే ఉంటామో సమస్తము కూడా దొరుకుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికే వారముగా మనం ఉండాలి. అప్పుడు అవన్నీ కూడా అనుగ్రహింపబడతాయి. ఏవైతే మనం దేవుణ్ణి అడుగుతున్నామో ఆ సమస్తము కూడా దేవుని ద్వారా మనం పొందుకుంటాం. ఉదయకాల సమయంలో అడిగిన ప్రతి వారు కూడా పొందుకుంటారు. వినయ మనసుతో దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ ఆయనలో ఉంటూ ఆయన మాటలు శ్రద్ధగా విని ఆ మాటలను అనుసరిస్తూ ఎప్పుడైతే జీవిస్తామో మనం అడిగినవన్నీ కూడా దేవుడు అనుగ్రహించేవారుగా ఉన్నారు. అదే రీతిగా మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికేవారుగా ఉంటూ సమస్తాన్ని కూడా దేవుని ద్వారా పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నారో అది దేవుడు అనుగ్రహించి, దేనికోసమైతే మీరు వెతుకుతున్నారో సమస్తాన్ని దేవుడు మీకు అనుగ్రహించి ఆయన మేలులతో మిమ్మల్ని తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకునని చెప్పి నీ వాక్యం ద్వారా వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి దేవా. ఈ లోకంలో ఉన్న వాటిని వెతికేవారుగా కాకుండా మొదట నీ నీతిని, నీ రాజ్యాన్ని వెతికి దేవా, ఏదైతే ఆశిస్తున్నారో సమస్తాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. దీన మనస్సుతో నీ చిత్తానుసారంగా జీవిస్తూ వారు అడిగినవన్నీ పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. అనారోగ్య పరిస్థితులు ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. వారి జీవితంలో ఏదైతే ఆశిస్తున్నారో అది నీ ద్వారా పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.